mahashivratri రోజున ఉపవాసం జాగారం ఎందుకంటే ఒక్క ఈశ్వరుడిని తప్ప దేవతలందరినీ వారి వారి రూపాల్లోనూ ఆరాధిస్తాం. శివుడిని మాత్రం లింగ రూపంలోనే పూజించడంలో విశిష్టత ఉందట. పాల సముద్ర మథనంలో ఉద్భవించిన హాలాహలం సమస్త జీవరాశిని దహించేందుకు సిద్ధంగా ఉన్న తరుణంలో దాన్ని గొంతుకలోనే దాచుకుని గరళ కంఠుడిగా మారాడు. గిరిపుత్రిక పార్వతికి తన శరీరంలో అర్ధభాగమిచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. యమపాసం నుంచి రక్షించమని వేడిన భక్త మార్కండేయుని చిరంజీవిగా జీవించమని వరాన్ని ప్రసాదించిన భక్తజన బాంధవుడు. ఆ మహేశ్వరుడి అనుగ్రహం పొందాలంటే శివరాత్రి రోజున తప్పనిసరిగా ఉపవాసంతో జాగారం చేసి శివుని ఆరాధించాలి. శివ అన్న పదానికి అర్థం మంగళకరం, శుభప్రదం. పురాణాల ప్రకారం కైలాసనాథుడైన పరమేశ్వరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పేర్కొన్నారు. సృష్టిని నడిపించే ఆ శంభుడే మాఘమాసం బహుళ చతుర్దశి రోజున అనంత భక్తకోటి కోసం శివలింగంగా ఆవిర్భవించాడని పురాణాలు ఘోషిస్తున్నాయి. శివరాత్రి రోజున జాగారానికే అధిక ప్రాధాన్యత. లింగోద్భవానికి సంబంధించిన పురాణ గాథ ఒకటి ఉంది. ఒక సందర్భంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం ఏర్పడింది. ఈ వివాదం పరిష్కారం కాకపోవడంతో ప్రళయకర్త అయిన శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడట. ఆ మహాశివలింగానికి ఆది అంతాలను బ్రహ్మ విష్ణువులు కనిపెట్టలేకపోయారు. దీంతో వారు తమ తప్పులు తెలుసుకున్నారట. నాగులను ఆభరణాలుగా ధరించిన మహాదేవుడు శివలింగంగా ఆవిర్భవించిన రోజే శివరాత్రి. ఈ రోజు ఉపవాసం జాగారం ఉండటం సనాతన సాంప్రదాయం. శివరాత్రికి ముందు రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. శివరాత్రి నాడు పాతకాలంలో స్నానాదులను ముగించి శివదర్శనం చేసుకుని శివనామ స్మరణతో ఉపవాసం ఉండాలి. రాత్రికి శివ పూజ చేస్తూ మేల్కొని ఉండాలి. పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినా ఉపవాసం, జాగారం, బిల్వార్చన, అభిషేకంలో పాల్గొంటే చాలు, శివానుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అభిష్ట సిద్ధి కలిగి సకల సంపదలు చేకూరుతాయట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.